ీల ఓవర్లోడ్ తో పాటు అదుపులేని అతివేగం వల్ల రోడ్డు ప్రమాదాలు జరిగి మృతి చెందుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొద్దేడ ప్రసాద్ అన్నారు అనకపల్లి జిల్లా మునగ వైఎస్సార్ కార్యాలయంలో ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి బొడ్డేద ప్రసాద్ క్వారీ లారీల ప్రమాదాలపై మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ప్రసాద్ మాట్లాడుతూ లారీల ప్రమాదాలతో యలమంచుల నియోజకవర్గంలో ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయని ఈ ప్రమాదాల్లో చాలామంది మృతి చెందడంతో పాటు తీవ్ర గాయాలతో ఇంకా చాలా మంది హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని తెలిపారు ఈ క్వారీ ప్రమాదాలపై జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీలు స్పందించాలని బొడ్డేడ ప్రసాద్ డిమాండ్ చేశారు అనకాపల్లి అండర్ బ్రిడ్జ్ వద్ద క్వారీ లారీ ఢీ కొనడంతో రైల్వే ట్రాక్ పక్కకు జరిగిందని అన్నారు ప్రమాదవశాత్తు ఎటువంటి రైళ్లు రాకపోవడంతో భారీ ప్రమాదం తప్పిందని అన్నారు క్వారీ మాఫియాపై తక్షణమే చర్యలు తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని బొడ్డేడ ప్రసాద్ హెచ్చరించారు నిన్న మునకపాక గ్రామంలో జరిగిన క్వారీ లారీ ఢీకొని ఒక వ్యక్తి మృతి చెందిన ఘటనలో పోలీసులు వ్యవహార శైలిపై అనుమానాలు ఉన్నాయని అన్నారు ఈ అక్రమ మైనింగ్ వ్యవహారంలో కూటమి ప్రభుత్వం పెద్దల పాత్ర ఉందని ఈ అక్రమ మైనింగ్ పై జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ స్పందించి చర్యలు తీసుకోవాలని బొడ్డ ప్రసాద్ డిమాండ్ చేశారు కేంద్రంగా చేసుకొని అనకాపల్లిని ఒక ఒక మైనింగ్ మైనింగ్ మాఫియా మాఫియా ఈ ప్రాంత ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న సంఘటనని జిల్లా వ్యాప్తంగా తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకాన్ని తెలియజేయడంతో పాటు ప్రజలు ఇక్కడ పడుతున్న ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మీరు అందరూ చూస్తున్నాం గత తొమ్మిది మాసాలుగా అనకాపల్లి నుండి అచ్చుతాపరం లేని ఆధారిలో చాలామంది చనిపోవడం జరిగింది నిన్నటికి నిన్న మనోపా గ్రామంలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు నాయకుడు నిర్దాక్షిణంగా ఏదైతే మరి రాళ్ళతో ప్ర ఎన్నోపయోగతున్న లారీ ఓవర్లోడ్ లారీ ఢీ కొట్టడం ఊరు మధ్యలో ఏదో ఊరాత్ర కూడా ఏదో స్పీడ్కి వెళ్తానంటే మనం భావించవచ్చు ఊరు నడిబడిన ఉన్న దగ్గర హెవీ స్పీడ్తో వచ్చి ప్రజలందరూ చూస్తున్న కానీ గుద్దేసి నిర్దాక్షిణం కానీ మేము తొక్కుకొని వెళ్ళి మళ్ళీ వాళ్ళు పోలీస్ స్టేషన్ సరెండర్ అయిపోవడం పోలీసులు వాళ్ళని గాజు బొమ్మలో పెట్టినట్టు వాళ్ళు రక్షించడం ఇది కేవలం ప్రభుత్వ తాలూ పెద్దల సహకారంతో ఈ మాఫియా నడుస్తుంది కాబట్టి పోలీస్ యంత్రాంగం కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ మరి ఆర్టీఓ అధికారులు కానీ మైనింగ్ అధికారులు కానీ కళ్ళుకు గంతలు కట్టుకుని చూస్తున్నారు సోద్యం చూస్తున్నారు ప్రజల ప్రాణాలు గాల్లో పోయిన వాళ్ళకి అధికార పార్టీ తాలకు మెప్పు కోసం ఇంత దారుణానికి ఒడిగెడుతున్నారు చనిపోయిన కుటుంబాలు ఒక రకంగా బాధపడుతుంటే మన నాగలాపల్లిలో ఒక యాక్సిడెంట్ అయింది ఒక లారీ వస్తుంటే దాని సైడ్ అవబోయి లారీ వస్తున్న బండి లారీ ముందు బండి ఇద్దరు బళ్ళు ఢీ కొట్టి ఒకడు హరిపాలను ఒకటి ఒక మనోపాడు చనిపోయిన వారికంటే ఇంకా దాని స్థితిలో వాళ్ళు ఉన్నారు ఒకటి అపోలో హాస్పిటల్లో ఆర్లా అపోలో హాస్పిటల్ ఒకడేమో కిమ్స్ హాస్పిటల్లోని కోమాలో ఉన్నారు దయచేసి పత్రికా సోదరు కూడా ఒకసారి వెళ్ళి పరిశీలన చేయండి ఆ కుటుంబాల పరిస్థితి ఏమిటి ఈరోజు వాళ్ళకి ఆ హాస్పిటల్ రెండు హాస్పిటల్ కూడా వెళ్ళాను రెండు హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీ పేద వైద్యం చేయట్లేదు ఎంత దురదృష్టం ఉంటే ఈఎస్ఐ ఉన్నా సరే వైద్యం చేయట్లేదు ప్రభుత్వం నుంచి బకాయిలు రావట్లేని చెప్పేసి వాళ్ళు వైద్యం చేయకపోతే ఒక్కొక్క పేదవాడి కుటుంబం పదహారు లక్షల రూపాయలు కట్టమంటే ఆరు ల పదహారు లక్షలు కట్టలేక ఆ కుర్రాన్ని వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేసుకున్న సందర్భం ఇటువంటి కుటుంబాలు చెప్పిన కుటుంబాలు చెప్పలేని కుటుంబాలు చాలా ఉన్నాయి కాళ్ళు చేలు ఇరిగిపోయి కుటుంబాలకి ఇబ్బంది పడి ఆ కుటుంబాలు బయట చెప్పుకోలేక చెప్పుకుంటే సహాయం చేసే లేక కుటుంబ వ్యవస్థంతా రోడ్డు పడే పరిస్థితుల్లో ఈ ప్రాంత ప్రజాప్రతినిధులుగా ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ప్రజల తరఫున ప్రజలు పడుతున్న ఇబ్బందుల తరఫున మాట్లాడాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అన్నింటికీ బాధాకరమైన విషయం ఏంటంటే నాలుగు మాసాల క్రితం అష్టాపురం మండలం మనోపాక మండలంలో ఉన్నటువంటి సుమారు ఒక పది మంది ప్రజాప్రతినిధి సర్పంచ్లు ఎంపీటీస్ అందరూ కలిసి ప్రజాప్రతినిధి అందరూ కలిపి పదకొండో నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు జిల్లా కలెక్టర్ గారికి ఒక ఈ కార్యక్రమంపై అమ్మ మీరు దృష్టి పెట్టండి చాలా మంది ప్రాణాలు పోతున్నాయి దీనిపై స్పందించండి ఓవర్లోడ్లు ఏదైతే పాసింగ్ ఒక లారీ పాసింగ్ ముప్పై టళ్ళు సిసి పొడవులు ఉన్నాయి రోజుకి ఎన్ని బల్లు వెళ్తున్నాయి చూడండి ఇక్కడ మా మునోపా పంచాయతీ సీసీ పుట్టేది ఏర్పాటు చేశాం రోజులకి ఏడు నుంచి ఎనిమిది వందల లారీలు మరి బౌలతో ఒక్కొక్క టన్ను రెండు టన్నులు ఉన్నటువంటి రాళ్ళు వేసుకుని వెళ్తుంటే రాయి ఆ లారీ అనుకు వచ్చినటువంటి ప్రయాణాలు అందరూ బితుకు బితుకుమని ప్రయాణం చేస్తారు ఏ రాయి పడిపోతుందో భయం ఏ లారీ వరిగిపోతుందని భయం లారీ పడిపోయి లారీలో ఉన్న రాళ్ళు పడిపోయి చెయ్యిలో కాళ్ళు ఇరిగిపోయిన సంఘాలు కూడా రాంబెళ్ళే జరిగాయి బడిమా వస్తుంటే బడిమే పడిపోయింది ఆ చెయ్యిలో చెయ్యి కట్ అయిపోయింది ఏమంటే ఇన్సూరెన్స్ ఉంది ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోండి అంటే మనిషి ప్రాణానికి ఒక ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఏమన్నా చంపుకొని వెళ్ళిపోవచ్చా ఇన్సూరెన్స్ ఒక లైసెన్స్ మనుషులు చంపేయడానికి పోలీసు వారు మడితే మేము ఏం చేయలేము వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లైమ్ చేసుకునే తప్ప ఏం చేయలేము లారీని ఆపడానికి మాకు అధికారం లేదంటున్నారు నేను తెలుగుదేశం పాటి నాయకుడు చంచిపోతే ఉదయం సాయంతా పోలీస్ స్టేషన్ లో మనోపా గ్రామ పార్టీలకు అతీతంగా అందరూ కలిపి ఆ కుటుంబం కోసం నిలబడితే పోలీసు వారు ఏం చెప్పారు ఈ లారీ మనం ఏం ఏం చేయడానికి లేదు అక్కడికి ఇన్సూరెన్స్ ఉంది మనం ఏం చేయాలి అరెస్ట్ చేయగల తప్ప ఏం చేయలేము ఈ రోజు అరెస్ట్ చూపిస్తారు మూడు రోజులు పొందే వాడికి మీద వచ్చేస్తాడు లారీ ఆటో రిలీజ్ చేసేస్తాడు ఇన్సూరెన్స్ మాట్లాడితే ఇన్సూరెన్స్ క్లైమ్ చేసుకోండి అంటే లారీకి ఇన్సూరెన్స్ ఇచ్చి కట్టేసిన మాత్రం ఏమైనా చంపుకుంటూ పోతూ ఉన్న పోలీసులు చూస్తున్నారు జిల్లా కలెక్టర్ గారిని మేము కోరినప్పుడు ఆవిడ స్పందించి ఉంటే ఇటువంటి దుర్ఘటన అప్పుడే ఆగేవి ఈరోజు మేము మాట్లాడడానికి కారణం ఈరోజు మీరు ఆ రోజు స్పందించుంటే ఈరోజు అనకాపల్లి సంఘటన ఎంత రైల్వే సంబంధించిన గడ్డర్ కొట్టి గడ్డలు చదువు చిదుపు బయటపడిపోయి